హలో అండి, welcome to our channel Kalashas kitchen. నేను ఈరోజు వీడియోలో summer లో స్పెషల్గా కనీసం వారంలో 2 సార్లైనా కోకోనట్ వాటర్ని ఏ విధంగా తాగాలన్నది షేర్ చేస్తున్నాను. ఇది 1 లీటర్ coconut water bottle అండి. మామూలుగా కొబ్బరి బోండాల కంటే ఇలా 1 లీటర్ తీసుకుంటే బెటర్ అని నేను ఇలా తెప్పించుకుంటాను. ఈ కొబ్బరి నీళ్ళని ఇక్కడ చూపిస్తున్న బౌల్ ఉంది కదా, ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను. నేను చూపించిన ఈ ప్రాసెస్లో కొబ్బరి నీళ్లను వారంలో 2-3 సార్లు తాగితే అస్సలు వేడి చేయకుండా summer లో నీరసం అవ్వకుండా ఉంటుందండి. కొబ్బరి నీళ్లు చాలా మంది తాగుతుంటారు, కానీ ఈ ప్రాసెస్లో తాగితే మాత్రం చాలా మంచిదండి హెల్త్కి. నేను హాఫ్ లీటర్ వాటర్ని ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదే వాటర్లోనే నేను సబ్జా సీడ్స్ని వేసుకుంటున్నాను. సబ్జా గింజలు అందరికీ తెలుసు కదండి. ఈ సీడ్స్ని నేను ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. ఈ సబ్జా సీడ్స్ని సపరేట్గా వాటర్లో సోక్ చేసుకొని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా కోకోనట్ వాటర్లోనే సోక్ చేసుకుంటే చాలా మంచిదండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అందుకే నేను డైరెక్ట్గా ఇందులోనే 2 టీ స్పూన్ల సబ్జా సీడ్స్ని వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది kalakanda అండి. mishri, kalakanda, rock sugar అంటారు కదా, ఇది చాలా మంచిదండి, చలువ చేస్తుంది అంటారు కదా పెద్దవాళ్ళు. అందుకే నేను ఇది ఒక ప్యాకెట్ ఎప్పుడు ఇంట్లో అందుబాటులో పెట్టుకుంటాను. ఇక్కడ 3 రాక్స్ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్నగా స్మాష్ చేసుకొని ఇదే కోకోనట్ వాటర్లో వీటిని కూడా వేసుకొని సోక్ చేసుకోవాలి. నేను ఈ విధంగా చేసేసుకొని ఇదే కోకోనట్ వాటర్లోకి యాడ్ చేసేసుకున్నాను. మనం నైట్ అయినా సరే మార్నింగ్ అయినా సరే తాగాలనుకున్నప్పుడు ఒక 5 to 6 hours ఇలా కోకోనట్ వాటర్లో వీటిని సోక్ చేసేసుకొని బాగా నానిపోయిన తర్వాత ఒక గ్లాస్లో వేసేసుకొని నెమ్మదిగా సిప్ చేసుకుంటూ తాగితే చాలా చలువ చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ kalakanda కూడా తీయగా ఉంటుంది కాబట్టి కోకోనట్ వాటర్కి మంచి కాంబినేషన్. ఆల్రెడీ నేను kalakanda కొబ్బరి నీళ్ళది షేర్ చేశాను, కానీ అందులో ఈ సబ్జా వాటర్ని వేసుకునేటట్లుగా చెప్పలేదు. కానీ ఈ వీడియోలో చెప్తున్నట్టుగా సబ్జా వాటర్ కూడా మీరు కోకోనట్ వాటర్తోనే తాగితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా తాగి చూడండి. summer లో అస్సలు వేడన్నది చేయదనమాట. ఇలా బాగా సోక్ అయిపోయిన తర్వాత ఏదైనా గ్లాస్లోకి తీసేసుకొని నెమ్మదిగా సిప్ చేసుకుంటూ తాగండి. చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉంటాయండి ఈ విధంగా తీసుకోవడం వల్ల. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.